Bigg Boss Telugu season నైన్లో పన్నెండవ వారం ఎలిమినేషన్ అలా పూర్తయిందో లేదో పదమూడవ వారం ఎలిమినేషన్స్ కోసం నామినేషన్స్ని ప్రారంభించేశాడు బిగ్ బాస్. ఇక నామినేషన్స్ని స్టార్ట్ చేస్తున్నట్టు చెప్తూ బిగ్ బాస్ కొన్ని మాటలైతే చెప్పడం జరిగింది. మీరు ఇక ఈ రణరంగంలో తుది అంకానికి చేరుకున్నారు. ఇప్పుడు కూడా మీరు నామినేషన్స్లో సేఫ్ రీజన్స్ చెప్పి సేఫ్గా కొందరికి నామినేషన్ చేస్తే అవి మీ విజయ అవకాశాలను దెబ్బతీస్తాయి అంటూ చెప్పి సరైన రీజన్స్ చెప్పి సరైన వారిని నామినేషన్ చేయండి అంటూ బిగ్ బాస్ ఒక చిన్న హెచ్చరిక అయితే జారీ చేసి ప్రాసెస్ని స్టార్ట్ చేయమనడం జరిగింది. ఇక నామినేషన్స్లో భాగంగా రీతు వచ్చి తన నామినేషన్ సంజన అంటూ చెప్పింది. ఇది అందరికీ తెలిసిందే. అయితే రీతు చెప్పిన మాటలకి పూర్తిగా కౌంటర్ ఇచ్చి సంజన రీతు నోరు మూయించేలా చేసిందనే చెప్పాలి. సంజన దెబ్బకు రీతు కూడా సైలెంట్ అయ్యి పక్కకు వెళ్ళి కూర్చోవాల్సింది అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. రీతు సంజనను నామినేట్ చేస్తూ చెప్పిన రీజన్ ఏంటంటే, రీతు రెచ్చిపోతూ మీరు కూడా ఒక అమ్మాయి అయ్యుండి నా మీద ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేశారు. పర్సనల్ అటాక్ చేయడానికి ఇదేమైనా మీ ఇల్లు అనుకుంటున్నారా, బిగ్ బాస్ హౌస్ అనుకుంటున్నారా? బాస్ వార్నింగ్ ఇచ్చినా కూడా మీకు సారీ చెప్పాలనే బుద్ధి కూడా లేదు అంటూ చెప్పడంతో, నువ్వు మాట్లాడొద్దు రీతు, నువ్వు ఏం చేస్తున్నావో నేను అదే చెప్పాను. ఎక్కడో చూసి నీ బయట లైఫ్ గురించి నేను మాట్లాడలేదు కదా. బిగ్ బాస్ హౌస్లో పర్సనల్ ఏముంది? కొన్ని కెమెరాలు ఉన్నప్పుడు నేను అదే చెప్పాను కదా. మరి అదే చెప్తే నీకెందుకు అంత కోపం? సారీ చెప్పారని అక్కడ ఎవరు చెప్పారు? నేను సారీ చెప్పానా? మీరు చెప్పమంటే నేను సారీ చెప్పానా? సారీ చెప్తే నేను చెప్పిన మాట తప్పవద్దని నాకు తెలుసు. నేను చెప్పిన మాట నిజం. ఆడియన్స్లో ఎవరో ఒకరో ఇద్దరో చెప్పారనేసి ఆడియన్స్ అందరూ కూడా అదే భావనలో ఉంటారని కూడా నేను అనుకోను. అందుకే మీకు తప్పు అనిపిస్తే నన్ను బయటకు పంపేయండి అంటూ ధైర్యంగా హోస్ట్ నాగార్జున సార్ వద్దే చెప్పాను. ఇక మీరెంత? ఇప్పటికీ చెప్తాను, నేను చెప్పింది కరెక్ట్ అనేసి అంటూ సంజన మరోసారి రెచ్చిపోయింది రీతుపై. మీరిద్దరూ అలా ఉండటం నాకు ఇప్పటికీ అన్కంఫర్టబులే. నాకు అన్కంఫర్టబుల్ కాబట్టి నన్ను బయటకి వెళ్ళిపోమ్మంటే ఖచ్చితంగా వెళ్ళిపోతాను. కానీ మీరే మళ్ళీ దొంగ నాటకాలు ఆడి మళ్ళీ నన్ను ఇంట్లో ఉండాలి, సారీ చెప్పాలి అంటూ బలవంతంగా సారీ చెప్పించుకున్నారు. పోనీ సారీకైనా వాల్యూ ఇచ్చారా అంటే మళ్ళీ సండే ఎపిసోడ్లో ఇంటికి ఎవరు వెళ్ళాలి అన్నప్పుడు అందరూ నా ఫోటోలు డస్ట్బిన్లో వేశారు. అప్పుడు చెప్పేదేదో సాటర్డే ఎపిసోడ్లోనే నన్ను బయటకి పంపేయాలని ధైర్యంగా మీరు నిర్ణయం తీసుకోవచ్చు కదా. ఆడియన్స్ దగ్గర మీరు బ్యాడ్ అయిపోతారని అలా చేశారా అంటూ గట్టిగా ఇచ్చిపడేసిందనే చెప్పాలి సంజన. ఈ దెబ్బతో సంజన టాప్ ఫైవ్కి వెళ్ళినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనే చెప్పవచ్చు. మొత్తంగా రీతు నామినేషన్స్ని పూర్తిగా టేక్ ఓవర్ చేసుకొని సంజన రీతుపై రెచ్చిపోవడంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.